రాయదుర్గం పట్టణంలోని నాలుగవ వార్డు, పదిహేడవ వార్డులలో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలకు ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు భూమి పూజ చేసి పనులు లాంఛనంగా ప్రారంభించారు. శనివారం ఉదయం ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. అలాగే వెంకటేశ్వర కాలనీలో ఇరవై నాలుగు లక్షల తొంభై వేల రూపాయలతో డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణానికి భూమి పూజ చేశారు. చాలా రోజులుగా ఆయా కాలనీల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్యలకు శాశ్వత పరిష్కారం కానుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి, చైర్పర్సన్ పొరాల శిల్ప, మాజీ వైస్ చైర్మన్లు గాజుల వెంకటేష్లు, కడ్డిపూడి మహబూబ్ బాషా, మాజీ కౌన్సిలర్ టంకశాల హనుమంతు, వైస్ చైర్మన్ వలిబాషా, కౌన్సిలర్లు శ్రీనివాస్ రెడ్డి, ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు.
రాయదుర్గం పట్టణంలో ఈరోజు యాభై లక్షల రూపాయలు విలువ చేసే అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేస్తూ ఉన్నాం. దీంట్లో ఒకటి ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగాన ఇరవై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో నిర్మితమయ్యే సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశాం. రెండోది, ఎన్నో సంవత్సరాలుగా వెంకటేశ్వర మాన్యం ప్రజలు అడుగుతున్న డ్రైనేజీకి శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఈ రెండు ఒకటి ఒక్కొక్కటి ఇరవై ఐదు లక్షల రూపాయల ఖర్చు కాగల ఈ రెండు అభివృద్ధి కార్యక్రమాలు రాయదుర్గం పట్టణంలో చాలా అవసరమైన పనులు. దానికోసమనే పదహైదవ ఫైనాన్స్ కమిషన్ నిధులతో ఈ కార్యక్రమాలను చేపట్టాం. తప్పకుండా సకాలంలో ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు సౌకర్యాలు మెరుగుపరిచేదానికి కృషి చేస్తాం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామాల్లో, పట్టణాల్లో మళ్ళా ప్రగతికి అంకురార్పణ జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు రానున్న కాలంలో మరింత విస్తృతంగా చేపట్టడానికి ప్రణాళికలు రూపకల్పన చేశాం. వివిధ రకాల మార్గాల్లో నిధులను సమీకరించి రాయదుర్గం పట్టణంలో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఒకవైపు కార్యక్రమాలు చేస్తూనే ప్రజా సౌకర్యాలను మరింత మెరుగుపరిచే విధంగా అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.